మన జీవితమంతా ఒక ఊగిసలాటే. ఒకరోజు ఎంతో ఆనందంగా ఉంటాం, మరుసటి రోజు మాత్రం మనసు పూర్తిగా దిగులుగా మారిపోతుంది. ఈ లోకంలో మనసుకు శాశ్వత సంతోషం ఇచ్చేవి ఏవీ లేవు. కాబట్టి మనం ఒక ప్రశ్నను మనల్ని మనమే అడగాలి, నన్ను సంతోషపరిచేది ఏమిటి అని. అది Allah తో ఉన్న నా బంధమా, లేక ఈ తాత్కాలిక దునియాలో లభించిన ఏదైనా వస్తువా? దునియాలోని అన్ని విషయాలు మారిపోతాయి, కానీ Allah తో ఉన్న సంబంధం అది మాత్రమే శాశ్వతం. అందుకే మనం దిగులుగా ఉన్నప్పుడు నిజంగా మనం చూసుకోవాల్సిన దారి ఆ దైవం వైపే. Quran చెబుతుంది, వలనబ్లువన్నకుం బిషయ్యుం మినల్ ఖౌఫి వల్ జూయి, అంటే భయం, ఆకలి, నష్టం వీటితో మేము మిమ్మల్ని తప్పకుండా పరీక్షిస్తామని Allah చెబుతున్నాడు. ఈ జీవితం ఒక పరీక్షా స్థలం మాత్రమే, మనకు కావలసినట్టు జరిగేలా కాదు. Allah మన కోసం ఏది ఉత్తమమో అదే ఇస్తాడు. కాబట్టి మీరు ఈరోజు దిగులుగా ఉన్నారంటే ఒక్కసారి ఆలోచించండి, నా సృష్టికర్తతో నా బంధం బలంగా ఉందా? నిజమైన ఆనందం అక్కడే దొరుకుతుంది. సంవత్సరాలు గడుస్తుంటాయి, వస్తువులు మారిపోతాయి, కానీ ఆత్మకి శాంతి మాత్రం Allah దగ్గరే.